హాయ్ అండి, welcome back to Teja Pooja vlogs. మనందరం ఇప్పుడు హ్యాపీ హ్యాపీగా ఈ గణేష్ నవరాత్రులన్నీ సెలబ్రేట్ చేసుకుంటున్నాం కదా. అలాగే మేము వినాయక చవితి రోజు ఎలా పూజ చేసుకున్నానో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను. క్వార్టర్ కిందనే చక్కగా ఇలా అరిటాకు చెట్టు అయితే ఉందన్నమాట. చాలా పెద్ద చెట్టు, మాకైతే మంచిగా యూజ్ అవుతాయి అన్నమాట ఫ్రైడే అప్పుడు పూజలప్పుడు. వరలక్ష్మి వ్రతానికి కూడా ఇక్కడ నుంచి నేను ఆకులు తీసుకున్నా. అలాగే రేపు అంటే ఇది ముందు రోజు అయితే షూట్ చేస్తున్నా, వినాయక చవితి పండగ ముందు రోజు వచ్చి ఇలా ఆకులన్నీ కనెక్ట్ చేసుకున్నాను అనమాట. అయితే ఇది పూజా రోజు అయితే తీసిన వ్లాగ్ అనమాట. ఇలా మోదక్ది తీసుకున్నాను అనమాట డీమార్ట్లో. దీనికైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మన ఛానల్లో. నేను నిజంగా ఇంత రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదు. సో ఇలా అయితే నేను పూర్ణం పిండి ఉంటుంది కదా, నాకు త్వర త్వరగా నైవేద్యాలు చేసేసరికి లేట్ అయిపోయింది. మళ్ళీ సపరేట్గా మోదకాలు చేయడానికి టైం వీలు కాక ఇలా నేను భక్షాలకు మనం పూర్ణాలు స్టఫింగ్ చేస్తాం కదా, దాంతోనే ఇలా మోదకాలు అయితే పెట్టుకున్నాను అనమాట. నిజంగా చాలా బాగా అనిపించింది, షేప్ కూడా చాలా క్యూట్గా అయితే వచ్చిందనమాట. మొత్తానికి ఇలా నైవేద్యాలన్నీ చేసి మొత్తానికి ఐదు రకాల నైవేద్యాలే సమర్పించగలిగాను ఆ రోజు. ఎందుకంటే ఒకవైపు పండగ బిజీ ఉంటే ఇంట్లో ఆడవాళ్ళందరికీ మామూలే కదా, పని ఎక్కువ ఉంటుంది, పైగా పిల్లలు ఉన్నారు కాబట్టి నేను చాలా సింపుల్గానే పెట్టుకున్నాను నైవేద్యాలు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అవి అయితే పెట్టుకొని ఇలా పసుపు వినాయకుని చేసి ఇంట్లోనే పూజించుకున్నాము. మొత్తానికి పూజ అయితే చాలా త్వరగానే అయిపోయింది. కానీ గణేష్ చూసారా ఎంత క్యూట్ ఉన్నాడో నిజంగా. నెమలిది కిరీటం పెట్టేసరికి నిజంగా నా దిష్టే తగిలేటట్టుంది, అంత బాగున్నాడు అనమాట గణపతి ఆ రోజు మా ఇంట్లో. యాక్చువల్గా మట్టి వినాయకుడు చేద్దామని చెప్పి నర్సరీస్కి వెళ్ళి మట్టి కూడా అడిగాము. కానీ మేము లేటుగా వెళ్ళేసరికి అక్కడ ఉన్న మట్టి అంతా అయిపోయింది. ఉన్న కాస్త మట్టిలో ఏదేదో డస్ట్ వేసి అది కూడా టూ ఫిఫ్టీకి అయితే అమ్ముతున్నాడు. నాకైతే నిజంగా తీసుకోవాలనిపించలేదు. చే హ్యాపీగా ఇంటికి వచ్చి ఇలా పసుపు వినాయకుడు చేస్తేనే బాగుంటుంది అని చెప్పి ఇంటికి వచ్చి మార్నింగ్ పండగ రోజు ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇలా అయితే నేను చేసుకున్నాను అనమాట పసుపు గణపతి. మొత్తం పూజ అయిపోయినాక తీసుకున్న పిక్ అయితే ఇదనమాట. చాలా ప్లెజెంట్గా ఉన్నింది ఆ రోజు మొత్తం. ఇంట్లో మొత్తం ఒక పాజిటివ్ వైబ్ ఉన్నింది. ఇల్లు నిండా ఇలా తోరణాలు, పూలు ఇవన్నీ డెకరేట్ చేసేసరికి నిజంగా చాలా బాగుంది ఆ రోజు మా ఇంట్లో వైబ్ మొత్తం. మేము చవితి రోజే నిమజ్జనం అయితే చేసేసాము. ఎందుకంటే పసుపు గణపతి కదా, ఆల్రెడీ దాని మీద ఈగలు అవన్నీ వాలుతున్నాయి. నాకు అదంతా చూసేసి వద్దు ఇంకా ఇవాళ నిమజ్జనం చేసేద్దామని చెప్పి ఇక మేమైతే రెడీ అయిపోయామన్నమాట నిమజ్జనానికి. ఇక్కడ మా పిల్లలు రీల్స్ చేస్తున్నారు ఆ గణపతి పట్టుకొని. మేము పండగ రోజే నిమజ్జనం అయితే చేసేస్తున్నాము. ఎందుకంటే మేము చేసింది పసుపు వినాయకుడు కదా, అది దాని మీద నెక్స్ట్ డే అయ్యేసరికి స్మెల్ రావడం, ఈగలు వాలడం అవన్నీ జరుగుతాయి కాబట్టి అదంతా జరగకముందే ఆ రోజు ఈవినింగే ఇలా మా ఇంటి దగ్గర ఉండే ఒక మంచినీటి కాలువ ఒకటి ఉంటుంది, అక్కడికి వచ్చి నిమజ్జనం చేద్దామని చెప్పి అయితే వచ్చేసామన్నమాట.
పిల్లలైతే నిజంగా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు. నీళ్ళు కూడా చాలా లోతు ఉంటాయి అన్నమాట. అవి అదొక వాగులాగా ప్రవహిస్తూనే ఉంటుంది. సో మా ఆయన ఉన్నారు కదా, అక్కడే లాస్ట్ అనమాట. అక్కడ నుంచి దాటితే ఇంక మనం వాటర్లో పడిపోతాము. సో మా ఆయన దగ్గరికి రానివ్వడం లేదనమాట పిల్లల్ని, ఇక్కడే ఉండండి అని చెప్పి అయితే అంటున్నారు.
ఒక విషయంలో
చాలా బాధగా ఉంది. ఒకవైపు టీవీలలో, యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో ఎకో ఫ్రెండ్లీ గణేష్ని మాత్రమే వాడండి అని చెప్పి సంవత్సరాల తరబడి మనకు చెప్తూనే చెప్తూనే ఉన్నా కానీ ఇంకా కూడా మనుషులు మారట్లేదు. ఆ కలర్ఫుల్గా ఉండే హార్మ్ఫుల్ కెమికల్స్తో కూడిన కలర్ఫుల్ వినాయకులను తెచ్చుకొని పూజించుకుంటున్నారు. మనమేమో చక్కగా తెచ్చుకొని పూజించుకుంటాం, కానీ నిమజ్జనం జరిగేటప్పటికి అసలు అది వాటర్లో సాల్యుబుల్ అవుతుందా? అది అట్లా వాటర్లో మునగక, అది దానికి సరైన నిమజ్జనం జరగక అలా ఒకవైపు కొట్టుకొని ఉంటుంది. అది బాగుంటుందా చెప్పండి చూసేదానికి? మేమైతే ఈ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మంచిగా పసుపు ఇంకా గోధుమ పిండి వేసి ఇలా వినాయకుడిని అయితే చేసుకున్నాను అనమాట. అది వాటర్లో వేయగానే అందులో ఉన్న చేపలకి ఫుడ్ అవుతుంది. మన వల్ల ఈ నేచర్కి ఎటువంటి హార్మ్ఫుల్గా ఏమి ఉండదు కాబట్టి ఒక గ్రేట్ బ్లెస్సింగ్స్ వచ్చినట్లుగానే నేను అనుకుంటాను అనమాట.
గణేష్ పండక్కి నిజంగా
సో ఇక నిమజ్జనం అవ్వంగానే మా యోక్షిత్ చూడండి, ఏ ముహూర్తాన్ని చెప్పానో ఆకాశంలో చూడొద్దురా చందమామని ఇవ్వాలని చెప్పి, అంతే బైక్లో వెళ్తున్నప్పుడు కూడా తల కిందకే దించుకొని ఉన్నాడు. పైకైతే చూడమున్నా అస్సలు చూడట్లేదు అనమాట. ఆ రోజు ఈవినింగ్ మొత్తం తల కిందకే దించుకొని ఉన్నాడు అనమాట వాడు మొత్తం.
వారేమో
నన్ను అరుస్తున్నాడు, పిల్లడికి లేనిపోనివి చెప్పి అనవసరంగా భయపడిచ్చామని. నేను మంచి చెప్పా కానీ మరీ ఇంతగా పాటిస్తాడని అస్సలు అనుకోలేదు. ఇక నిమజ్జనం అయిపోయిన తర్వాత మా క్యాంపస్లో గణేష్ అయితే వస్తున్నాడనమాట. యాక్చువల్గా మన ఊరు సైడ్ మార్నింగే గణేష్లు అనేది వచ్చేస్తారనమాట. కానీ ఇక్కడ మహారాష్ట్రలో ఈవినింగ్ టైం అయితే తీసుకొస్తున్నారు గణేష్లని. మరి నాకు ఇక్కడ పూజ విధానం అంతా నాకు పెద్దగా తెలీదు. ఇక్కడ స్టేజ్లో చూడండి, ఆపరేషన్ సింధూర్ అని చెప్పి ఒకవైపు వ్యోమికా సింగ్, ఇంకొక వైపు సోఫియా ఖురేషి ఇద్దరు ఉన్నారనమాట. నిజంగా వాళ్ళిద్దరిని అలా గణపతి పక్కన చూస్తుంటే రెండు కళ్ళు సరిపోలేదు. నిజంగా చాలా ప్రౌడ్గా అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి మా గణేష్ అయితే ఇప్పుడు వస్తున్నాడు. మీరు అనుకుంటూనే ఉండొచ్చు ఇందాక మట్టి వినాయకుడు పెట్టమని చెప్పి ఇప్పుడు మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటున్నామని చెప్పి. ఇక్కడ డెసిషన్ మా ఒక్కరిదేమి ఉండదు, మొత్తం యూనిట్ది ఉంటుంది కాబట్టి వాళ్ళు తెచ్చిన దాంతోనే మేము పూజలు చేసుకోవాలి, మేము సెలబ్రేట్ చేసుకోవాలి. మొత్తానికైతే గణేష్ చతుర్థి రోజు మొత్తం ఫుల్ బిజీ బిజీ అనమాట. ఒకవైపు ఇంట్లో పూజ, అదే రోజు నిమజ్జనం, మళ్ళీ ఈవినింగ్ గుడి దగ్గర ఇలా గణపతి వస్తే చూడ్డానికి వెళ్ళాము.
ఏదేమైనా
తొమ్మిది రోజులు తొమ్మిది నవరాత్రులుగా మన దగ్గరకు వచ్చి మన పూజలు అందుకోవడానికి బుజ్జి గణపయ్య మన ఇంటికి వస్తాడనమాట.
సో మనం మనసారా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి పూజించి స్వామి బ్లెస్సింగ్స్ మనతో పాటు ఉండాలని చెప్పి హ్యాపీగా కోరుకుందాం. ఇంట్లో గణపతి తెచ్చుకొని వాళ్ళు హ్యాపీగా మన వీధిలో గణపతిని పెట్టే ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేయండి. తొమ్మిది నవరాత్రులు కొన్ని చోట్ల ఫైవ్ డేస్ పెడతారు, కొన్ని చోట్ల త్రీ డేస్ పెడతారు. ఎన్ని డేస్ అయినా పెట్టండి, మనం ఎంజాయ్ చేసి హ్యాపీగా ఉండాలి. అదే మనకు కావాల్సింది ఎండ్ ఆఫ్ the day. మీరు ఎలా చేసుకున్నారు ఈ గణేష్ చతుర్థిని నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.